ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ తులసి ఛానల్ వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనము ఈ యొక్క మార్చి రెండవ పక్షమైనటువంటి సిక్స్టీన్ టు థర్టీ ఫస్ట్ వరకు తీసుకుంటున్నాము, రెండు వేల ఇరవై ఐదు మార్చి. ఇందులో ముందుగా గోచారం తీసుకున్నట్లయితే చంద్ర, రవి, బుధ, రాహు, శని, శుక్రులు ఈ ఈ గ్రహాలన్నీ కూడా మనకు ఇక్కడ మనకి ఒక మీనరాశిలో సంచరించడానికి మొత్తం షష్టగ్రహ కూటమితో పాటు ఏర్పడ్డాయి. నెక్స్ట్ వచ్చేసి ఇరవై తొమ్మిదికి ఇది కంప్లీట్ ఈ యొక్క షష్టగ్రహ కూటమిలోకి వచ్చేస్తే ఇరవై తొమ్మిదికి. అంతవరకు శని రాడు, చంద్రుడు రాడు. పంచగ్రహ కూటమి చతుర్థ కూటమి లాగుంటుంది. రాహువు, శుక్రుడు, బుధుడు అలాగే రవిలా రవితో కలిసి ఉంటారన్నమాట. తర్వాత ఇక్కడ పదహైదవ తేదీ మీన వక్రంతో మీనంలోకి వస్తాడు బుధుడు. అలాగే ట్వంటీ నైన్త్ మార్చి ఇరవై ఐదున మీనంలోకి శని వస్తాడు. అప్పుడు షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే ఉగాది తొలి సంవత్సరమే మనకు షష్టగ్రహ కూటమితో కూడుకున్నటువంటి ఫలితాలు రైజ్ అవ్వనున్నాయి. కానీ ఆ ఉగాది చివరి ఉంది కాబట్టి ముందు నాలుగు గ్రహాలు ఉన్నాయి. ఏవేవి? రాహు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు, బుధుడు ఉన్నాడు, అలాగే ఇక రవి కూడా ఉన్నాడు. చంద్రుడు, శని మాత్రం ట్వంటీ నైన్త్న మారుతారన్నమాట. గురువు వచ్చేసి వృషభ రాశి సంచారం చేస్తున్నారు. కుజుడు వచ్చేసి మీకు మిథున రాశి సంచారం చేస్తున్నారు. కేతు వచ్చేసి మీ యొక్క కన్యా రాశి సంచారం చేస్తున్నారు. ఈ గోచారాన్ని అనుసరించి మీకు చెప్పే ఫలితాలన్నీ కూడాను ఫిఫ్టీ ఫిఫ్టీ ఫలితాలను ఇస్తాయి. అదే మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింప చేసుకున్నట్లయితే మీ లగ్నము, గ్రహ దశలు, గ్రహస్థితులు, షట్ ఇవన్నీ కూడా మీకు చక్కని రిజల్ట్ ఇవ్వటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. నెక్స్ట్ మేషరాశి తీసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒక పాదం కలిపి మేషరాశి మేషలగ్నం కిందికి వస్తుంది. మేషరాశిపతి మీకు మేషాధిపతి వృశ్చికాధిపతి అయినటువంటి కుజ భగవానుడు తృతీయంలో మీకు మిథున రాశిలో సంచరిస్తున్నారు. ఈయన సంచారం మూలంగా మీ రాశాధిపతికి బలం సమకూరనుంది. మీ రాశాధిపతికి దశమ క్షేత్రంలో వ్యయాధిపతి, అలాగే చతుర్థాధిపతి, అలాగే మీకు లాభ తృతీయాధిపతి అయినటువంటి బుధుడు, రాహువు ఐదో ఆరో ఇంటి అధిపతి, శుక్రుడు మీకు ద్వితీయ సప్తమాధిపతి, అలాగే శని భగవంతుడు వచ్చేసి మీకు ఈ యొక్క భాగ్యాధిపతి అలాగే లాభాధిపతి దశమాధిపతి వీరందరూ కూడా మీకు చక్కగాను ఈ యొక్క మీకు వ్యయస్థానం లేకున్నారు. కానీ వీళ్ళందరికీ కూడాను మంచి చేకూర్చడానికి శుక్రుడు ఒకడు చాలు మనకి. శుక్రుడు మీకు ప పదహైదు రోజులు కూడాను వక్రించినప్పటికి కూడాను ఈయన ఉచ్చలో ఉంటాడు కాబట్టి మీకు సకల ప్రయోజనాలు దొరుకుతాయి. కుటుంబ సౌలభ్యం దొరుకుతుంది. కుటుంబంలో కొంచెం భయ భయం కల్పిస్తారు. వక్రగ్రహం కదా, వక్రించారు కదా, శుభ శుభులే శుక్రుడు. కానీ ఆయన వక్రించడం మూలంగా కొంత భయాన్నైనా గ్రిప్పులో, భయం చేతనైనా గ్రిప్పులో పెట్టుకొని ఫ్యామిలీని గెటాన్ చేయగల క్యాపబిలిటీ మీకు లభిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు వ్యయాధిపతి అలాగే ఈ యొక్క భాగ్యాధిపతి అయినటువంటి బృహస్పతి ఈయన వచ్చి మీకు ద్వితీయంలో ఉన్నారు. చాలా మంచి శుభసూచకం. ఎందుకనగా ఈ యొక్క అష్టమాధిపతి కావచ్చు, షష్టాధిపతి కావచ్చు, వ్యయాధిపతి కావచ్చు, ఒకరి రాశిలో ఒకరు ఉండగా శుభాన్ని చేకూర్చుతారు కాబట్టి పైపెచ్చి ఈయన ఆధిపత్యరీత్యా మీకు భాగ్యాధిపతి వ్యయాధిపతి అయినప్పటికీ కూడాను ద్వితీయంలో ఉన్నారు కాబట్టి ఫ్యామిలీలో మీకు చలబాటు, మీ యొక్క ఆదేశాలకి మీ మూమెంట్స్కి సహకరించే వారి సంఖ్యనే ఎక్కువగా ఉంటుంది. అది సొసైటీ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు ఎప్పటి నుంచో ఉన్న పాత బాకీలు, లా ఈ యొక్క లాయర్ నోటీసులు ఇలాంటివన్నీ కూడా, కోర్టు వివాదాలు, సిబ్లింగ్స్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ మ్యారిటల్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి క్లియర్ అయిపోవడానికి చక్కగా మీ ద్వితీయాధిపతి అలాగే సప్తమాధిపతి అయిన శుక్రుడు మీకు వ్యయంలో ఉన్నాడు. కొంచెం మెలిక పెట్టిస్తూనే మీకు మంచి సమకూర్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అలాగే కుజుణ్ణి తీసుకున్నట్లయితే మీకు ఈయన చతుర్థ వీక్షణ చేత మీ యొక్క ఆరో ఇంటిని చూస్తున్నాడు. శత్రు రుణ రోగ ఒత్తిడి ప్రభావాల నుంచి బయటపడగలుగుతారు. వ్యవసాయం చేసే వారికి మంచి ప్రతికూలం కాకుండా మంచి ఇది సమకూరుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క మీకు ద్వితీయాధిపతి అలాగే చక్కగాను శుక్రుడు వచ్చేసి మీకు ఈయన మీకు ద్వితీయాధిపతి అయినటువంటి బుధుడు, అలాగే చతుర్థాధిపతి అయినటువంటి మీకు ఆరో ఇంటి అధిపతి అయినటువంటి బుధునితో బుధుడు చక్కగా వక్రించి వ్యయంలో ఉన్నారు, నీచిలో ఉన్నారు. సో దీని మూలకంగా ఏమవుతుంది, పైపెచ్చి బృహస్పతికి ఓన్ హౌస్ అయినటువంటి యొక్క మీనరాశిలో సంచరిస్తున్నారు వీళ్ళంతా. ఇక్కడ నపుంసక గ్రహం ఈ యొక్క బుధుడు, ఈయన సైలెంట్ అయిపోతాడు. ఇన్ని గ్రహాలు కలిసి ఉన్నాయి కాబట్టి ఆయన వక్రించి నీచలో ఉన్నప్పటికీ కూడా మీకు తృతీయాధిపతి అలాగే శత్రు రుణ రోగస్థానాధిపతి ఆరో ఇంటి అధిపతి అయినప్పటికీ కూడాను చక్కగా మీకు ప్రవర్తన అంటే ఈయన ప్రవర్తన మీన్స్ ఈయన ద్వారా వచ్చే చెడు అంతా కొట్టుకుపోతుంది. శుక్రుడికి ఫ్రెండే, శనికి ఫ్రెండే కాబట్టి మిత్ర మిత్రులే కాబట్టి చక్కగా మంచి ఫలితాలను ఇస్తారు. మీరు కోరుకున్నవన్నీ కష్టే ఫలే అన్నట్టు మీకు సమకూర్చుకోగలుగుతారు. పెద్దల ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయి. అలాగే దైవానుగ్రహం మీకు ఎప్పటికీ దగ్గరగా ఉండే అవకాశం స్పష్టంగా గోచరిస్తుంది. అలాగే నరసింహస్వామి కరాలవలంబ స్తోత్రం పారాయణ చేసుకోవడం ఇలాంటివి చేసినట్లయితే మీకు చక్కని ఫలితాలు వచ్చే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఏదైనా సందేహాలుంటే కాల్ చేసి మీ యొక్క జన్మ నక్షత్రాన్ని ఇచ్చి అలాగే మీ యొక్క జన్మ తిథి డేట్లను ఇచ్చి మీరు చెప్పించుకున్నట్లయితే ఫలితాలు మీకు చక్కగా వచ్చే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. స్వస్తి.